అందరికీ నమస్కారం. మన దేశంలో అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు 5 మంది న్యాయమూర్తులతో కూడినటువంటి ధర్మాసనం electoral bond scheme రాజ్యాంగ విరుద్ధం అనేసి స్పష్టంగా చెప్పడం జరిగినది. ఈ యొక్క electoral bonds అనేటి ఏంటి అంటే 2018లో అప్పటి కేంద్ర ప్రభుత్వం మన దేశంలో కొంతవరకు నల్లధనాన్ని అరికట్టవచ్చు అనే ఉద్దేశంతో తీసుకురావడం జరిగినది. దీని యొక్క డినామినేషన్ బ్యాంక్ ఎస్బీఐగా ఆ రోజు అనౌన్స్ చేయడం జరిగినది. అందులో వ్యక్తులు కానీ ఈ యొక్క కంపెనీలు కానీ 1000 రూపాయలు మొదలుకొని కోటి రూపాయల దాకా బాండ్స్ అనేది కొనుగోలు చేసి, లైక్ ప్రామిసరీ నోటు ఎలానో అదేవిధంగా ఆ బాండ్స్ అనేది ఆ యొక్క ఎస్బీఐలో కొనుగోలు చేసి రాజకీయ పార్టీలకు డొనేషన్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. కానీ ఇది ఏదైతే ఈ ప్రాసెస్ జరుగుతూ ఉన్నదో కొంతమంది సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్ వల్ల ఇటీవలే సుప్రీంకోర్టు తీర్పు ప్రకటించడం జరిగినది. ముఖ్యంగా electoral bonds వల్ల సమాచార హక్కు చట్టం కానీ అలాగే ఇన్కమ్ ట్యాక్స్ చట్టం కానీ ఉల్లంఘనకు గురవుతున్నది అనేది నిన్న తీర్పులు చెప్పినటువంటి ముఖ్య సారాంశం. అదేవిధంగా ఇక్కడ electoral bonds వల్ల ఈ కంపెనీలు కానీ సంస్థలు కానీ కంపెనీలు కానీ వ్యక్తులు కానీ ఏవైతే ఎస్బీఐ నుంచి electoral bonds కొన్ని రాజకీయ పార్టీలకు ఇస్తున్నాయో, ఇక్కడ ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే ఎవరైతే ఆ బాండ్లు కొన్ని రాజకీయ పార్టీలకు ఇస్తున్నారో ఆ యొక్క సమాచారం కూడా ప్రజలకు తెలిసే అవకాశం లేకుండా ఉన్నది. అందువల్ల ఇక్కడ ఇది సమాచార హక్కు చట్టాన్ని కూడా ఉల్లంఘిస్తూ ఉన్నది. కావున సుప్రీంకోర్టు కూడా ఇటువంటి స్కీముల వల్ల ఖచ్చితంగా నల్లధనం తగ్గడం అటు ఉంచితే క్విడ్ ప్రోకో కింద ఈ రాజకీయ పార్టీలే డొనేషన్ ఇచ్చేటువంటి వ్యక్తులకు కానీ సంస్థలకు కానీ లబ్ధి చేకూర్చే విధంగా వాళ్ళ యొక్క విధానాలు ఉంటాయనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు ఈ electoral bond scheme రాజ్యాంగ చట్ట విరుద్ధం అనేసి స్పష్టంగా చెప్పడం జరిగినది.